బీజేపీ సిద్ధాంతాలను గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి ఒక్కరికి చేరవేయడంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా ramagundam నియోజకవర్గంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమ పురోగతి సమీక్ష సమావేశం గురువారం ఎన్టీపీసీలోని ఒక ప్రైవేటు హోటల్లో నిర్వహించారు. ramagundam ఇన్ఛార్జ్ kandula sandhyarani ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి, జిల్లా సభ్యత్వ ప్రభారి ఆర్ముల్లా పోచన్న, అలాగే జిల్లా సభ్యత్వ ప్రముఖ్ ఖ్యాతం వెంకటరమణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ సభ్యత్వ నమోదు ఉత్సాహంగా నిర్వహిస్తున్నామని, ఈ నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో సభ్యత్వ నమోదు చేపట్టడంతో పార్టీ బలం గణనీయంగా పెరిగిందని అధ్యక్షులు సునీల్ రెడ్డి అన్నారు. మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే ఈ ప్రాంతంలో బీజేపీ విజయం తథ్యమని, సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి పార్టీలో భాగస్వామ్యాన్ని కల్పించడమే తమ ప్రధాన ఉద్దేశమని kandula sandhyarani తెలిపారు.
మనకు డిసెంబర్ 2, 3 తారీఖు ఈ 2 రోజుల్లో ఏదైనా ఒక రోజు మనం నియోజకవర్గ స్థాయిలో బైక్ ర్యాలీస్ నిర్వహించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ 30 తారీఖు లోపల మనం మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఛార్జ్ షీట్ కూడా ఒకటి రెడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రూట్ మ్యాప్ ఏ విధంగా అన్ని మండలాలకు వీలైతే 50 కిలోమీటర్లు తగ్గకుండా అన్ని మండలాలకు టచ్ అయ్యే విధంగా ఒక రూట్ మ్యాప్ ఇవ్వాలి బైక్. దాని తర్వాత కూడా మనం నియోజకవర్గ స్థాయిలో 1000-2000 మంది కార్యకర్తలతో కూడా మనం సో ప్రధానంగా ఒక విధంగా మన పార్టీ నిర్మాణం, మెంబర్షిప్స్, బూత్ కమిటీస్, మండల్ కమిటీస్, జిల్లా కమిటీస్, రాష్ట్ర కమిటీస్ ఇవన్నీ కూడా ఒక విధంగా నిర్మాణం ఇవాళ ఇప్పుడు చేసుకుంటూ వస్తున్నాం. రెండో విధంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉండొచ్చు. పార్టీ ఏ విధంగా అయితే మనం బలపడాలి, పార్టీ ప్రజలలో మనం వాళ్ళ సమస్యల పట్ల కొట్లాడాలి, ఇవన్నీ కూడా ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మన పార్టీ నిర్మాణం, మన పార్టీ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా ఫౌండేషన్స్ కూడా లేకుంటే మనం ఆ ప్రక్రియ చేస్తే ఓ 6 నెలలకు సంవత్సరానికి మళ్ళీ ఎక్కడిదక్కడ లూజ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది మనం పటిష్టంగా చేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీ మండలాధ్యక్షులకు నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు ఈ 2-3 రోజులు శ్రద్ధ పెట్టి ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకొచ్చిన తర్వాత మళ్ళా 15th వరకు బూత్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో మీరు ప్రాపర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఏషియా కమిటీస్ దాదాపు ఇంకా 3 నెలల వరకు అవే కమిటీస్ కొనసాగుతాయి. కాబట్టి ఈ ఏషియా కమిటీస్ బూత్ ఏదైతే అధ్యక్షులు మీరు ఎన్నుకుంటారో వాళ్ళు కొంచెం ఆ గ్రామానికి ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్. ఈ బూత్ కమిటీస్ చేసుకోవాలంటే మనకు వాళ్ళ క్రియాశీల సభ్యత్వం ఉండాల్సిన అవసరం లేదు. కానీ మండల్ కమిటీస్ అండ్ ఎబో వేసుకోవాలంటే ఖచ్చితంగా క్రియాశీల సభ్యులకే, దాంతోపాటు ఆ కమిటీలలో మనం మహిళలను కూడా ప్రోత్సహించాలి. దాదాపు 30% వరకు మహిళలు కూడా ఏమని చెప్పింది. ఎస్సీ ఎస్టీస్ కూడా కమిటీస్ అన్ని కూడా అందరినీ కలిపే విధంగా మనం కమిటీస్ వేసుకొని రేపు రిజర్వేషన్స్ కూడా వస్తాయి, మహిళా రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ బూత్ కమిటీస్ అనేవి వేసుకోవాలి. ఈ ప్రక్రియ అనేది మీరు 30 తారీఖు స్టార్ట్ చేయాలి. ఏ విధంగా 15 తారీఖు వరకు సబ్మిట్ చేయాలి, కానీ 13, 14 తారీఖు మనం పండుకొని లేచి చేద్దామంటే సెట్ కాదు. కానీ అప్పటి వరకు కూడా మీరు దీని మీద శ్రద్ధ పెట్టి చేయాల్సిన అవసరం బాధ్యత మీ అందరి మీద ఉన్నది. దీని పట్ల ఏమన్నా మీకు అనుమానాలు ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా దీని తర్వాత మనం రివ్యూ తీసుకుంటాం, మండల వారిగా రివ్యూ తీసుకుంటాం. మనకు ముఖ్యంగా రివ్యూలో మనకు కావాల్సింది ఏంటంటే ఆ బూత్ ప్రకారం ఎన్ని బూతులైనాయి, ఆ బూతులలో అంటే 100కి 50 దాటి ఎన్ని బూతులైనాయి, ఒక్కొక్క బూతుల ఎంతమంది క్రియాశీల సభ్యులు చేసిన అనేది మనకు కావాలి.
ఇవాళ ఒకటి మనం గుండె మీద చేసుకొని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఏదైనా రాజకీయ పార్టీకి మనం ఇవాళ కార్యకర్తలుగా, నాయకులుగా, ఇవాళ నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తనని చెప్పి చెప్పుకుంటున్నాం. చెప్పుకున్నందుకు పార్టీకి ఎంతో కొంత మనం సర్వీస్ని అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పార్టీకి ఎప్పుడు అవసరం పడతాం మనం కార్యకర్తలుగా? ఒకటి ఎన్నికలప్పుడు, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ విషయంలో ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనం అంతా కూడా పార్టీకి పనిచేసేటువంటి అక్కర ఉంటది. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే నిజంగానే పెద్దపల్లి జిల్లా ramagundam నియోజకవర్గం ఎక్కడో ఉండే చివరి స్థానంలో, దాన్ని మెల్లమెల్లగా మీ అందరి సహకారంతో ఇవాళ పెద్దపల్లి జిల్లా ముందంజలో ఉన్నది. వార్డు మెంబర్ గెలవాలన్నా, ఉప సర్పంచ్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, తర్వాత ఎంపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, తర్వాత కార్పొరేషన్కి వచ్చేసరికి కార్పొరేటర్ గెలవాలన్నా బూతులలో ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. రేపు మనము తెలంగాణలో 100% బీజేపీ నెక్స్ట్ ఫామ్ చేస్తుందని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రజల ఆశీర్వాదం ఉన్నది, నరేంద్ర మోడీ గారి మీద ఆశీర్వాదం ఉన్నది. మొన్న 8 సీట్లు మనం పార్లమెంట్లో గెలిచినాం. పెద్దపల్లి కూడా దగ్గర దాకా వచ్చి ఓడిపోయింది. రేపు పార్లమెంట్ గెలవాలి, అసెంబ్లీలు గెలవాలంటే వట్టిగానే గెలిచేటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా బూతులలో వ్యవస్థ ఆర్గనైజేషన్ మనం ఏర్పాటు చేసుకున్నప్పుడే మనోళ్ళు సర్పంచులుగా ఉండాలి, మనోళ్ళు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఉన్నప్పుడు మాత్రమే కేంద్రం ఇచ్చేటువంటి పథకాలు, నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి కృషి చేయడానికి ఒక వారధులుగా, సారథులుగా మనం ఉన్నప్పుడు మాత్రమే రేపు వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలలో మనం ఇక్కడ జెండా ఎగరేయడానికి అవకాశం ఉంటది. కానీ మనకు తెలంగాణలో ఒక్కసారి అవకాశం ఇస్తే మళ్ళా 10-20 ఏళ్ళ వరకు కూడా ఇటు తిరిగి చూడకుండా ఆర్గనైజేషన్ ని మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడూ ప్రతిపక్షంలోనే కొట్లాడడం కాదు, అధికార పక్షంలో మనం నిలబడాలి, 10 మందికి పనిచేసేటువంటి మరి పరిస్థితిలో మనమంతా కూడా ఉండాలని, ఆ రకంగా మీరు తప్పకుండా ఈ 3-4 రోజుల వ్యవధిని మీరంతా కూడా ఉపయోగించుకుంటారని, మరి పూర్తి సమయాన్ని పార్టీకి ఇస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పటి వరకు ఈ మెంబర్షిప్ కార్యక్రమంలో మరి నిద్రాహారాలు మారి దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నాతో పాటు సహకరించి పనిచేసిండ్రు. మండల అధ్యక్షుల కాడ నుంచి మొదలు పెడితే బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మహిళలు, వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.